ఇంకా వెనక్కి వస్తేనే బెటర్.
సార్ కొద్దిగా వెనక్కి ఉండండి sir.
Jai Hind.
Captain sir, captains.
Sir good shot sir. Teams, రెండు టీమ్స్ రావాలి. Only teams, only team మాత్రమే.
Janardhan.
Okay okay ready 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 sir.
Thumbs up, thumbs up ఇవ్వండి.
అయిపోయింది సార్.
బ్యాటింగ్ రా.
నా ఇటు చూడండి.
Sankranti సంబరాల్లో భాగంగా కావలి మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి సిబ్బంది అందరూ కూడా కలిసి, సచివాలయ సిబ్బంది, మున్సిపల్ ఆఫీసులో ఉన్నటువంటి సిబ్బంది, టెక్నికల్, నాన్ టెక్నికల్ అందరూ కూడా కలిసి సంక్రాంతి పూర్తయినప్పటికీ సంక్రాంతి సంబరాలు జరుపుకోవాలి. జనవరి ఫస్ట్ నుంచి కూడా ఈ జనవరి మాసంలో అన్ని కార్యక్రమాలని చేసుకోవడం ఆనవాయితీగా ఉన్న సందర్భంలో కావలి మున్సిపాలిటీ వారు దాదాపుగా రెండు రోజుల నుంచి క్యారమ్స్, చెస్, టెన్నిసు, అదేవిధంగా షటిల్ బ్యాడ్మింటన్, అదేవిధంగా క్రికెట్ ఇవన్నీ టోర్నమెంట్ నుంచి ఒక స్నేహపూర్వమైనటువంటి వాతావరణంలో అందరూ కలిసి మెలిసి ఆటలు ఆడుకోవడం చాలా ఆనందమైనటువంటి సబ్జెక్టు. ముఖ్యంగా ఈ విధమైనటువంటి ఆటలు ఆడినందువల్ల వాళ్ళ బాడీ లాంగ్వేజ్ని ఒకరికొకరు పరిచయాలు ఇంకా దగ్గర అయ్యేదానికి, ఒకరొకరు మనస్తత్వాలని తెలుసుకునే దానికి ఇది బాగా దోహదపడుతుంది. కాబట్టి ఈ రోజున కావలిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా అందరూ కూడా బాగా ఆడు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. దీనివల్ల మానసిక ప్రశాంతత, అదేవిధంగా శారీరక దృఢత్వంతో పాటు ముందు రిలేషన్ అనేది బాగా డెవలప్మెంట్ ఉంటుంది. ఒకరికొకరికి మధ్య కమ్యూనికేషన్ బాగా అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభుత్వమే ఈ రోజున మొన్నటి రోజున రెవెన్యూ వాళ్ళకి జరిపారు. అదేవిధంగా మన జనవరి నెలలో సంక్రాంతికి ముందున మొట్టమొదటి టీచర్లందరికీ కూడా ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా నిర్వహించడం జరిగింది. ఇది ఒక మంచి వాతావరణానికి నాంది పలికేటువంటి విషయం. దాంట్లో ధర్మిల ఈరోజు కావలి మున్సిపాలిటీలో ఇది కూడా చేయడం కూడా చాలా ఆనందదాయకం. అందరికీ ధన్యవాదాలు. అందరూ గెలుపులకి దగ్గరగా వచ్చారు. అందరూ కూడా చాలా స్పోర్టివ్తో పాటు ఒక డెడికేటెడ్తో, ఆట మీద మమకారం, ఆట మీద ప్రేమతో వాళ్ళు ఉన్నంతలో వాళ్ళు ఈరోజు ప్రాక్టీస్ చేసుకునేలా వచ్చి ఆడుతున్నారంటే ఆ డెడికేషన్ వాళ్ళలో ఉన్నందుకు వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నా. అందరూ కూడా దీంట్లో విజయం సాధించినట్టే వాళ్ళందరికీ కూడా స్పోర్ట్స్ మ్యాన్ డెవలప్మెంట్ అవుతుంది. దీనివల్ల ఎటువంటి ఒత్తిడినైనా ఎదుర్కొనేటువంటి శక్తి కూడా వాళ్ళకి వస్తుంది. కాబట్టి ఇది భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమాలు కావలి మున్సిపాలిటీలో చేసే విధంగా మేము కూడా ప్రయత్నం చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ముఖ్యంగా వాళ్ళ టీం అందరినీ కూడా ఏకీకృతం చేసి ఒక తాటి మీద తీసుకొచ్చి కమిటీలు వేసి అందరినీ కూడా ఒక ఫ్రెండ్లీగా, అందరితో కూడా నేను సుపీరియర్ ఆఫీసర్ అనే భావన కంటే కూడా అందరితో కూడా ఫ్రెండ్లీగా ఉండి వాళ్ళందరితో కూడా కలిసి మెలిసి చేసినందువల్ల రేపు వర్క్ కూడా అందరూ కలిసి టీం వర్క్ చేసేదానికి అవకాశం ఉంటుంది. దీనివల్ల కావలిలో ఇంకా మెరుగైనటువంటి రిజల్ట్ను సాధించేదానికి కూడా ఈరోజు అవకాశం ఉంది. కాబట్టి కావలి మున్సిపల్ సిబ్బందికి అందరికీ కూడా కమిషనర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.